కావేరి నాగవల్లి దగ్గరికి వచ్చి, నేను చెప్తుంది విను, మీ బావ మంచివాడు కాదు, మీ అక్కని చంపింది మీ బావే, నువ్వు మళ్ళీ మీ బావని పెళ్లి చేసుకుంటున్నావు, నీ జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగవల్లి మాత్రం, ఏ ఆపు ఆపు, ఏంటి మా బావ కోసం నువ్వు ఎందుకు ఇంత తప్పుగా మాట్లాడుతున్నావు, మా బావ మీద పగబట్టావు కదా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా మా ఇద్దరం పెళ్లి చేసుకుంటే అందులో వచ్చే నష్టం నీకేముంది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి అయితే నాగవల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నాగవల్లి మాత్రం, మా అక్కని చంపిన నిన్ను నేను ఊరికనే వదిలిపెట్టను, నాకు నీ మీద పగ ఉంది, అలాగే మా బావకు కూడా నీ మీద పగ ఉంది కదా, ఇప్పుడు మా ఇద్దరం పెళ్లి చేసుకుంటే ఆ పగ రెట్టింపు అవుతుంది, అప్పుడు నీ సంగతి ఏంటో నేను తేలుస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి మాత్రం, ఏంటి నువ్వు తేల్చేది, నువ్వు నువ్వు నా జోలికి కానీ నా ఫ్యామిలీ జోలికి కానీ వస్తే ఊరుకోను, మర్యాదగా ఉంటే చాలా మంచిది, నీ మీద ఇప్పటి వరకు ఏదో కొంత జాలి ఉండేది, ఆ జాలిని కూడా ఇంకా పోగొట్టుకోకు, అలాగే మీ బావ మీద ఉన్న పగని నేను అలాగనే ఉంచుకున్నాను, ఆ పగని నీ మీద కూడా తెచ్చుకోకు, నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే కావేరి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగవల్లికి చాలా కోపం వచ్చేసి, ఏంటే నీ పొగరు, ఇంత పొగరు ఉందేంటి, పది సంవత్సరాలు జైల్లో ఉండి ఆ చెప్పకూడు తిన్నావు, అయినా నీకు ఇంకా బుద్ధి రాలేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావేరి మాత్రం, నేనంటే ఏంటో నీకు తర్వాత చూపిస్తాను, కానీ ముందు నువ్వు మీ బావని పెళ్లి చేసుకోకుండా ఉంటే చాలా మంచిది, నువ్వు పెళ్లి చేసుకున్నావే అనుకో నీ జీవితం కూడా నాశనం అయిపోక తప్పదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగవల్లి మాత్రం, నువ్వు ఏం చేసినా సరే మా బావను నేను పెళ్లి చేసుకునే తీరుతాను, మా ఇద్దరం పెళ్లి చేసుకొని నీ మీద పగ తీర్చుకోవడానికి రెడీగా ఉంటాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావేరి మాత్రం, సరే నువ్వు పెళ్లి చేసుకుంటాను, నా జీవితం నాశనం చేసుకుంటాను అంటే జా నాశనం చేసుకో, నేను ఎందుకు కాదంటాను, కానీ నా జోలికి నా ఫ్యామిలీ జోలికి వస్తే మర్యాదగా ఉండదు అని చెప్పేసి అయితే తన వేలు చూపిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నాగవల్లి కూడా, ఏ ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరూ అయితే అలా గొడవ పడుతూ ఉంటారు. If you like this video please subscribe.